మాజీ సీఎం ysjagan పర్యటన రోజునే వైసీపీ నేతలు టీడీపీ తీర్థం పుచ్చుకోవడం విశాఖపట్నం జిల్లాలో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. నర్సీపట్నం టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. ఈ సందర్భంలో వైసీపీ మాజీ మున్సిపల్ చైర్మన్ గుడ గుడబండి ఆదిలక్ష్మి, మాజీ వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తి, గుడబండి నాగేశ్వరరావుతో పాటు పలువురు కార్యకర్తలు టీడీపీలో చేరారు. పార్టీ కండువా కప్పి వారికి చింతకాయల విజయ్ స్వాగతం పలికారు.
కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అభివృద్ధి ఉంటేనే పేదవాడైనా సరే ఎవడైనా కూడా బాగుపడతాడని నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీని నమ్మకం పెట్టుకొని వాళ్ళ వాళ్ళ నాయకత్వంలో వాళ్ళని నమ్మిన ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఈ పార్టీ అండగా పెట్టి వాళ్ళని న్యాయం చేసే విధంగా, అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్ళొచ్చని భావించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుకున్న గుడిబండ ఆదిలక్ష్మి గారు చైర్మన్ గా చేశారు. మీ అందరికీ కూడా పరిచయమైన వ్యక్తి, చదువుకున్నారు, మంచి ఐడియాలజీతో పనిచేసిన వ్యక్తి. కాబట్టి ఈరోజు రావడానికి ఆదిలక్ష్మి గారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీ ఐడియాలజీని నమ్మి, తెలుగుదేశం పార్టీ ద్వారా ప్రజలకు అభివృద్ధి చెందుతుందని నమ్మి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకెళ్లాలని ఆమె నిర్ణయించినందుకు ఆదిలక్ష్మి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారం తెలుపుతున్నాను. Thank you very much. Golusu Narasimhamurthy గారు అందరికీ తెలిసిన వ్యక్తే, నేను పరిచయం చేయవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా కుటుంబం గురించి తెలుసు. తాతయ్య లలితాభారతి గారు సమయం నుంచి కూడా అందరూ కూడా ఒకే టౌన్లో ఉండడం, పార్టీలు వేరైనా కానీ ఎవరి మీద ఎవరి మీద కూడా ఎప్పుడు కూడా విమర్శించుకోకుండా రాజకీయ విలువల తెలుస్తూ ముందుకెళ్తున్న వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. కాబట్టి ఈరోజు నరసింహమూర్తి గారు పార్టీ ఐడియాలజీ నమ్మి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుతుందనే ఏకైక ఉద్దేశం. దాంతోపాటు మొన్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి కడపలో జరిగిన బహిరంగ సభ అందరికీ కూడా గుర్తుంది. అనంతపూర్లో జరిగిన బహిరంగ సభ. ఈరోజు ఆ సూపర్ హిట్ సూపర్ సిక్స్ కూడా ఎంతో